సొమ్ము దిగమింగి తాను తన భార్య శ్రీమతి భారతీదేవి గారు నివసించడం కోసం కట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన వెలిసింది ఆయన కథల పైన పేదల మాట దయచేసి వినాలి మాట జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల పైన పేదల మాట మనసులో మాత్రం శివుల మూట ధనవంతుల పాట ప్రజల పైన పేదల గురించి తాను పేదల పక్షపాత అయినట్లుగా కానీ అతని మనసులో అతని అంతరంగంలో మాత్రం శివుల మూట ధనవంతుల బాట అనుకున్నారు తన పదవి శాశ్వతం అనుకున్నాడు దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల తాను ముఖ్యమంత్రిగా ఉంటాననుకొని తాను తన భార్య నిరసించడం కోసం పెట్టిన మాయామహల్ ఆ విషికొండ పైన ఆయన నిర్మించింది ఆ మాయామహల్ చూస్తే మనందరికీ కనిపిస్తుంది ఐదు వందల కోట్ల రూపాయలతోటి ముఖ్యమంత్రి నివాస భవనం అండి భారతదేశంలో కాదు ప్రపంచ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా అంత భవనాన్ని కట్టుకోలేదు మన భారతదేశ పార్లమెంట్ నిర్మించడానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ల తర్వాత నిర్మాణం చేస్తే ఏడు వందల కోట్లు ఖర్చు అయినడానికి పార్లమెంటు భవనానికి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రం పేదరికంలో కొట్టుబట్టాడుతుంటే కేంద్రంలో కూడా అనాలోచన అలవాడుతుంటే పేదవాడి కూడా ఇల్లు కట్టకుండా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రిషి కొండ పైన ఒక అనాలోచకంగా అతను కట్టిన రాజమహల్ అదొక మాయమహల్ తన భార్య నివసించడం కోసం ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి ప్రజాధనాన్ని రక్షించి అంతా మహల్ కడుతున్నారు ఆ పర్యాటక శాఖ మంత్రి శ్రీమతి రోజా గారు ఏం క్షణ క్షణానికి క్షణ క్షణానికి మాటలు మాట్లాడు ఎందుతో మహల్ కడుతున్నారు ఎందుకో బందరో పడుతున్నారు ఆవిడ ప్రారంభోత్సవం చేసే రోజు తెలియదు వాళ్ళకి అధికారం పోతుందని తెలిసిన తర్వాత మార్చి ఒకటో తారీఖున మొన్న దాన్ని తూతూ మంత్రగా ప్రారంభోత్సవం చేసి మళ్ళా ఫెన్సింగ్ చేశారు ఏ విషయం లోపలికి పోకుండా ఆయన కాదు విశాఖపట్నంలో ఒక మంచి భవనం లేదు రాష్ట్రపతి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ ఇతర డిగ్నటరీస్ ఎవరైనా విశాఖపట్నం వస్తే వాళ్ళు ఉండటానికి మంచి భవనం లేదు అందుకే ఇది అన్నట్లుగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం చీటింగ్ చీటింగ్ ఆమెకి కొత్తం కాదు గా మాట్లాడేస్తుంది మాయ మాటలు కూడా మగ ముఖ్యమంత్రి గారు క్యాంపు కార్యాలయంలో వాడదాం అనుకోండి అసలు అది అసలు పుట్టేంటి ముఖ్యమంత్రి గారు మరలా గెలుస్తారు ముఖ్యమంత్రి గారు ఆయన భార్య శ్రీమతి భారతీయ గారు ఆ బంగారులో ఉంటారు అందుకోసమే పేదల సొమ్ము ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ భవనాన్ని నిర్మించారు ఆ భవనం తమ్ముడు మీరు ఎవరు వెళ్ళదు చెబుతున్నారు బాల్కనీ ఉందట అక్కడ బాల్కనీలో కూర్చుంటే సముద్రం అలలు ఈ భవనం మీదకి వచ్చినట్టు వచ్చి మళ్ళా ఇట్లా వెనక్కి వెళ్ళిపోతాయట అంటే భారతీదేవి గారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బాల్కనీలో కూర్చొని పిలిస్తే సముద్ర పాలన దగ్గరకు వస్తాయి వెళ్ళిపోతే వెళ్ళిపోతాయట ఆ రకంగా నిర్మించారు అందుకే నేను అన్నాను అది ఒక మాయా మహల్ జగన్మోహన్ రెడ్డి గారు మాయామహల్ అది నేను అంటున్నాను మై డియర్ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ బంగ్లాలో ఖర్చు పెట్టకుండా వెళ్ళినప్పుడు విశాఖ వెళ్ళినప్పుడు ఆ సర్క్యూట్ హౌస్ లో మీరుంటే లేకపోతే పార్క్ హోటల్లోనో ఐదు హోటల్లోనో అదేదో ఉంది కదా మన వరుణ హోటల్ ఏంటి ఉంటే సరిపోయేది కదా ఈ ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఇరవై ఐదు వేల మందికి ప్రజలకు బిల్లు పెట్టేవాడి ఇరవై ఐదు వేల మంది ప్రజలకి ఇల్లు నిర్మాణం అయ్యేది రెండు లక్షల రూపాయల ఖర్చు పెట్టే ఒక్కొక్క ఇంటికి ఇరవై ఐదు వేల మంది ఇల్లు నిర్మించడం గొప్ప భార్య మీరు నివసించడం కోసం అది అప్పుడప్పుడు వస్తారట అక్కడ నివాసం కూడా కాదు అప్పుడప్పుడు వెళ్ళి ఉండటానికి ఐదు కోట్ల రూపాయలతో ఇల్లు కడితే ఏమిటా నువ్వు నువ్వు ఏ రకంగా ప్రజల మనిషి వినవు మరించిన ధనవంతుడు విను మరించిన మరించిన ధనవంతుడు వి నీ మాట నీ మాట నీ ఆలోచన నీ ప్రతి అడుగు ధనవంతుడు పక్షాన ధనవంతుల పక్షాన నిలిచింది మీ ప్రజలు మాత్రం పేదవాడి గురించి మాట్లాడతాయి ఆ విషయాన్ని గ్రహించారు రాష్ట్ర ప్రజలందరూ ఓహో వీడు వీరు మాట మనది చేతలన్నీ వాళ్ళవి రాష్ట్ర ప్రజలందరూ గమనించారు మీకు సరైన సమయంలో వాత పెట్టారు పదకొండు సీట్లకి పదకొండు నెల పదకొండు సీట్లకి పరిమితం చేశారు పేద ప్రజలతో తగు పెట్టుకున్నాడు ఎవరు కూడా నిలవలేదు ప్రజాస్వామ్యంలో ఇష్టాడు జగన్మోహన్ రెడ్డి పేదవాడు వాళ్ళ ఆలోచననే భంగం చేసినా వాళ్ళ ఆశల్ని భంగం చేసినా పేదవాడు ఎవరు కూడా ఊరుకోలేదు సరైన సమయంలో కీలర్కి వాత పెట్టాడు శిశు ఇతను మన పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను మనవాడు కాదు వాళ్ళవాడు పేదవాడి పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను అని మీకు వాత పెట్టి పదకొండు సీట్లకి పరితనం చేస్తారు ఏంటంటే వీళ్ళ భార్యాభర్తల ఆశా సౌధం అది ఆ ఆయన వస్తాయి ఒకసారి చూడండి మీరు వెళ్ళి అది భార్యాభర్తల ఆశా సౌధం మీకు ఇక్కడ ఒకటి చూపిస్తానండి మీరు ఒకసారి చూడండి కెమెరా పెట్టామా వస్తున్నా చూడు ఇది వస్తున్నావా చూడు ఇద్దరు చూడు ఇది బాత్ కబ్ ఇది ఇందులో స్నానం చేస్తారు స్నానం చేసినప్పుడు అందులో పడుకొని స్నానం చేస్తారు దీని ఖరీదంతో నవ్వుతున్నాము దీని ఖరీదంతో తెలుసా తమ్ముడు నలభై ఐదు లక్షల రూపాయలు నాకు అర్థం లేదండి బంగార బాత్ కబ్ అది అరుమా బంగారం పూశారా లో ఒక్క టప్పు నాకిస్తే ప్రమాణాన్ని ఇల్లు కట్టుకుని హాయి ఉండేవాడిని నేను భార్య బిడ్డతో ఒక బాతు కప్పు నాకేవా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క పాత కప్ ఇచ్చి మామూలు పాత కప్ పెట్టుకోను అది నేను ఇస్తా మామూలు పాటు టాపు విశాఖపట్నంలో ఇది ఉంది కదా ఏం షాప్ పెట్టారు దాన్ని ఇవన్నీ కదా ఈ శానిటరీ షాప్ రెడ్ రావాలి ఆ సమర్థంలో భారతదా నీకు ఇస్తా ఈ కబు నాకి కత్తి ఇల్లు కట్టుకుంటా నేను నీట జగన్ మహల్ అని నా ఇస్తావా ఈ భద్రగా ఉంటాయ ఏమి రాచరికమయా అనేది ఇది వరకు ఈజిప్తి అన్న రాజు లేదా బంగారు అట నీకు వాళ్ళకి తేడా ఉందా ఈ పార్టీలో నలభై ఐదు లక్షలు వాడు కబడ్ కూడా నలభై ఐదు లక్షలు ఈ సిట్ కింగ్ వాడు కావునా ఇంకో మాట ఈ సింగ్లా జగన్మోహన్ రెడ్డి గారు ఇది అందుకే పేద ప్రజలు నిన్ను అసహించుకున్నారు పేద ప్రజలు నిన్ను ఈసరించుకున్నారు వచ్చు ఈ ధనవంతులు ఈ మరించిన ధనవంతులు

ఆ మకానం ఏదో ఉంది కదా రాజస్థాన్ లో అక్కడి నుంచి ఖాళీ వచ్చింది ఈజిప్టియన్ మార్పుల్స్ అట్ట ఏ అవసరం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు పక్కన లాని పేదరికంతో గొప్ప మార్చుకొని పేద ప్రజలంతా ఉంటే వాళ్ళ గురించి పట్టించకుండా యూ నీ అని మార్పు ఫోర్ మీ ఇద్దరు నడవటానికి మీ ఇద్దరు ఒక గదిలో ఎక్కడో ఉంటారు మీ ఇద్దరు టెన్ కారిడార్ మాకు తెలిసి నేను కూడా ఢిల్లీలో హోటల్స్ చూశాను బాంబేలో లో హోటల్స్ చూశాను ఆ ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటల్ లో కూడా ఇటువంటి కారిడార్ లేదు తమ్ముడు వినాల ప్రజలకి హరిత పేదవుని ఎలా మోసం చేశారో పేదవుని ఎలా అన్యాయం చేశారో పేదల ఇతను ఎంతో చేస్తా చేయాలనుకున్నాడో ఒక్కసారి ఆలోచించండి ఈ కారిడార్ నాకు తెలిసి ఏ ఫైవ్ స్టార్ హోటల్ లో కూడా లేదు భారతదేశంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాయా మహల్లా ఉంది ఆయన ఆయన భార్య భారతీదేవి గారు నివసించడం కోసం పేదల పొత కొట్టి పేదల కడుపు మంత్రంలో నుంచి పేదల చెమటలో నుంచి కొట్టేసిన డబ్బుతోటి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి చెప్పి నేను తెలియదు ఇది నాకు పూర్తిగా అర్థం కాలేదు నాకు అర్థమైన ప్రతా ఇవి చూసారా ఈ నాప్స్ ఆ టూ దగ్గర ఈ టప్ దగ్గర నాప్స్ ఈ బాధ ఖర్పు దగ్గర నాప్స్ అంటే లక్ష రూపాయలు ఖర్చు ఖరీదారు ఇల్లు కట్టుకోవచ్చు నాప్స్ అంటే తుప్పుతాం కదా ంత కరీ బోట్లు తిప్పారుగా వేడి నీళ్ళు కావాలంటే చని నీళ్ళు కావాలంటే ఈ రెండు కలిపి నీళ్లు కావాలంటే ఇవి వస్తాయి టూలోకి ఇంత ఖర్చు నేను అడుగుతున్నాను పైగా నిన్న వారు సెలవిస్తారు ఎవరు గౌరవ పర్యాటక శాఖ మంత్రి గారు మాజీ రోజా గారు వారంటారు విశాఖపట్నం వస్తే రాష్ట్రపతి గారు వచ్చిన ప్రధానమంత్రి గారు వచ్చినా సరైన బంగళ లేదు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా రాష్ట్రపతి గారు ఎప్పుడు వచ్చినా విశాఖపట్నం ఉన్నారు సంతోషంగా వెళ్ళిపోయారు ప్రధానమంత్రి గారు ఎన్నో సార్లు విశాఖపట్నం వచ్చారు హ్యాపీగా అందరు విడుకో పంపించారు గవర్నర్ సీఎం మీరు ఐదు వందల కోట్ల తోటి భవనం కావాలా వాళ్ళు వచ్చినప్పుడు వాన కోసం సీఎం అదే ప్రెసిడెంట్ అంటే నోటికి ఏదో అది మాట్లాడుతున్నారు నోటికి ఏది వస్తే అది మాట్లాడే ఎలాగని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా పేదల కడుపు కొట్టి తయారు చేశారు మీరన్నా ఎక్కడెక్కడో విదేశాల్లో కూడా ఇటువంటి నివాస గృహం చాలా అరుదుగా ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దీనికంటే ఆరోగ్యశ్రీ వంద కోట్ల పైన మీరు బాకీ పడ్డారు ఆరోగ్యశ్రీ ఆగిపోయింది ఏమైనా పేదవాడు అరో లక్ష్మణ్ అనారోగ్యంతో పెట్టల్లాగా చచ్చిపోతున్నారు వంద వంద కోట్లు ఇవ్వచ్చు కదా ఈ బంగళ అవసరమా ఇప్పుడు ఏమి రాజులు సోమ రాజులు సోమ నువ్వు కట్టారు ఏమైంది నాకు తెలుసు మా చంద్రబాబు గారు అందులో ఉండరు దాన్ని ఏదో ఆయన ఆలోచన ఆయన ఇదంతా చేసి దాన్ని ఏదో చేయగలమని ప్రజలు సోము కదా దాన్ని ఉపయోగపడేదానికి చేయటం ఏదో దాన్ని ఏదో చేయగలరు ఏ ఒకటే నేను ఎందుకు ప్రెస్కి అది మాట్లాడని ఉద్దేశం లేదు కానీ మాట్లాడకపోతే మీరేమనుకున్నారు శాశ్వతంగా భార్యావర్తల బంగళ ఉండో సరుకున్నారు అంటే ప్రజాస్వామ్యాన్ని మీరు లెక్క ఉంటుంది ప్రజాస్వామ్యంలో ఉంటారు ఎవరికి పైగా ఇచ్చారు మీరు తెలియదు ముప్పై సంవత్సరాలు ఇతర పార్టీ అధ్యక్షుడిగా ఉంటారు తీర్మానం చేసి పంపించాడు ఈ సింకుమారి వ్యవహారం అది ముప్పై సంవత్సరాలు ఈరోజు పార్టీ అధ్యక్షుడు ఎవరైనా చేస్తారే ప్రజాస్వామ్యంలో చేస్తే అతను చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇది ఎక్కడికి ఎవరైతే నన్ను అడిగారు ఇతర జగన్మోహన్ రెడ్డి గారు రిజెక్ట్ చేయండి ఏదో పులిస్ కరం పెట్టుకుంటారు చంద్రబాబు గారు పోలీస్ కోసం మళ్ళీ ఎన్నికలు వెళ్తారైనా పార్టీ అధ్యక్షుడు కావాలంటే వాళ్ళందరూ అనుకుంటాం ఓటేసి నాకు ఉండాలి అది ప్రజాస్వామ్యం అంతేకాని ఇదంటారు బాబు అని చెప్పి రోజా గారి స్టేట్మెంట్ సీఎం క్యాంప్ తోషిక ఉన్నది సార్ ఇప్పుడేంటే రాష్ట్రపతి ప్రధానమంత్రిగా ఏం ఇవన్నీ మాట్లాడారు ఆయన ఆయన భార్య ఉండటం కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి దీన్ని నిర్మించటం చాలా తొక్క అని చెప్పి కూడా తెలియజేస్తూ మీ మాట మాత్రం పేదల పక్షం మీరు మాత్రం ధనవంతుల పక్షం అని చెప్పి కూడా తెలియచేస్తూ మీరు పేదలకు దూరంగా ఉండే వ్యక్తి పేదలను అసహించుకునే వ్యక్తి పేదలంటే మీకు అలాగా భ్రమలో పేదలందరూ భ్రమలో పెట్టారు అందుకని ఐదేళ్ల తర్వాత నువ్వు ఈ కట్టిన ఇటువంటి బంగళ చూసిన తర్వాత నీవు పేదల మనిషి కాదని గ్రహించి అందరూ కూడా పదకొండు సీట్లు అంటాయి గంపద పదకొండు సీట్లకు పరిమితం చేశారు అటువిక అయితే అనుగుణ లేకుండా పోయాయి నీకు అందుకే పేదలతో పెట్టుకున్నావు పతనం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ ఈ రకంగా ఆలోచన రహితంగా ఈ రోజున ఆయన బదనామయ్యాడు ఆ మంత్రి ఆమె బదనామైంది ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా బదనామైపోయాడు ఇది ఎక్కడ న్యాయం ఇది ఎక్కడ ధర్మం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ మీరు పేదల పక్షం అని చెప్పి మాట పేదల పక్షమే కానీ మీరు అసలు అసంతశమైన ధనవంతుల పక్షపాతి అని చెప్పి తెలియజేస్తున్నాం ఏమండి మీరు కట్టుకోవాలనుకోండి నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి మీ దగ్గర సిబిఐ చెప్పింది కదా పదకొండు వేల కోట్ల రూపాయలు ఆమ్ పార్టీ చేశామని కదా అందులోంచి మంచి ఇల్లు కట్టుకోవచ్చు కదా విశాఖపట్నంలో ఉండాలంటే అంటే ప్రజాస్వామ్యాన్ని కూడా ఇతను ఎగచార్ చేశారు కదా ఈ మనిషి హేళన చేశారు ఈ మనిషి రాజకీయాల్లోకి అసలు పరికిరాలు ఇతను అని చెప్పి కూడా తెలియజేస్తున్నా రాజ్యాంగాన్ని గౌరవించిన వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వ్యక్తి రాజకీయాల్లో కూడా అనర్హులని చెప్పి కూడా నేను తెలియజే